పండుగ కానుకలకు కత్తెర. సంక్రాంతి, క్రిస్మస్ కానుకలు, రంజాన్ తోఫా ఎత్తేసిన జగన్. రేషన్ దుకాణాల్లో నిత్యావసరాలపై కూడా కోత. పండుగ వచ్చిందంటే సంబరాలు చేసుకుంటాం, పిండి వంటలు వండుకుంటాం, చేసిందల్లా ఒకటే ఇచ్చిపుచ్చుకుంటూ ఉంటాం. పండుగ పూట వస్తుండే వస్తూ అంటే వస్తుంటే పగవాడికైనా కనికరిస్తారు. సామాన్యుడే ఎలా ఉంటే సర్కారు ఎలా ఉండాలి, ఎంత ఉదారంగా వ్యవహరించాలి. పండగ వస్తుందంటే సరుకులు, సంక్రాంతి వచ్చిందంటే సంక్రాంతి పండుగలు, క్రిస్మస్ వస్తే పండుగ క్రిస్మస్ పండుగ కానుకలు, ఇలా రంజాన్ వస్తే రంజాన్ తోఫా పేరుతో అనేక రేషన్ షాపుల్లో నిత్యావసర సరుకులు అయితే ఇస్తూ ఉండేవారు. అలాంటిది ఇప్పుడు రాష్ట్ర ప్రభుత్వం జగన్ సర్కార్ వచ్చిన తర్వాత ఈ పండగకు సంబంధించిన వస్తువులన్నీ తీసి పడేశారు. గతంలో తొమ్మిది నుంచి పది రకాల సరుకులు పండగ సంక్రాంతి వస్తే సంక్రాంతి కానుక కింద ఇచ్చేవారు. ఇప్పుడు అటువంటివన్నీ తీసేశారు. సో ఇప్పటికన్నా రాష్ట్ర ప్రభుత్వం సంక్రాంతి కానుక పంపిణీ చేయాలని చెప్పేసి రేషన్ కార్డుదారులు అందరూ కూడా డిమాండ్ అయితే చేస్తున్నారు. సో ఇదే జగన్కు చివరి రోజులు అవుతాయని చెప్పేసి కూడా రేషన్ కార్డు వారు అందరూ చాలామంది అయితే అనుకుంటూ ఉన్నారన్నమాట. సో మరి మీరేమంటారు కామెంట్ రూపంలో తెలియచేయండి. రేషన్ సరుకులు సంక్రాంతి కానుక ప్రకారం ఉచితంగా పది రకాల రేషన్ సరుకులు ఇవ్వాలని కోరుకున్న ప్రతి ఒక్కరు కూడా ఒక లైక్ అయితే చేయండి. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి.